Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇది మన కొత్త ఛానల్ అనమాట. సో ఇది ఎస్పెషల్లీ మనం ఫైనాన్షియల్ సొల్యూషన్స్కి సంబంధించిన ఛానల్. సో ఈ ఛానల్లో వచ్చేసి మనం అన్ని ఫైనాన్షియల్ రిలేటెడ్ మ్యాటర్స్ మాత్రమే డిస్కషన్ చేసుకుంటాం. ఎందుకంటే మనకు ఆల్రెడీ రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఒక ఛానల్ అయితే ఉంది. సో అది K M R Ever Estates India Private Limited అనమాట దాని ఛానల్ పేరు. Already five thousand plus subscribers ఉన్నారు అందులో. సో అది రెగ్యులర్గా రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ మీద ఫోకస్ చేసి స్టార్ట్ చేసిన ఛానల్, అది రన్ అవుతూ ఉంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పిన ఈ ఛానల్ లింక్ ఏదైతే ఉందో అది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి నా ఫ్రెష్ ఛానల్ అనమాట, కేఎంఆర్ లైఫ్ ఇన్సోల్ అని కొత్త ఛానల్ ఇది. సో ఫ్రెండ్స్, ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరించండి. సో దీంట్లో భాగంగా మనం ఫస్ట్ ఎవరికైనా ఫైనాన్షియల్గా ప్లానింగ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ వాళ్ళకు ఉండాల్సిన ఇంపార్టెంట్ ఇన్స్ట్రుమెంట్ ఏంటంటే టర్మ్ ఇన్సూరెన్స్. టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఏందనేది ఇవాళ తెలుసుకుందాం. తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు ఒక మంచి టర్మ్ ఇన్సూరెన్స్ నేను సజెస్ట్ చేస్తాను, అది ఎలా వర్క్ అవుతుంది అనేది కూడా చెప్తాను అనమాట. ఇవాళ టర్మ్ ఇన్సూరెన్స్ గురించి తెలుసుకుందాం. సో యాక్చువల్గా లైఫ్ ఇన్సూరెన్స్ అనేది మనిషి ప్రతి మనిషి కూడా తీసుకోవాల్సిన ఒక మంచి ఇది అనమాట. సో ఇందులో ఈ ఎల్ఐసిలో ఏదైతే మనం రెగ్యులర్గా పాలసీలు చేస్తుంటామో, సో మన ఎల్ఐసిలో వచ్చేసేటప్పటికి అవి ఎండోమెంట్ ప్లాన్స్ అంటారు. అంటే వాటిల్లో మనకు సేవింగ్ ఉంటుంది, రిస్క్ కవరేజ్ ఉంటుంది, అలానే రిటర్న్స్ కూడా ఉంటాయి. సో అది డిఫరెంట్ సబ్జెక్టు, మనం ఆ పాలసీలని విడివిడిగా చర్చించుకుందాం. అయితే ఇందు ఇది వచ్చేసి టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఓన్లీ ప్యూర్ రిస్క్ కవరేజ్ని ఎక్కువ కలిగి ఉంటుంది అనమాట. ఇది చాలా తక్కువ ప్రీమియంతో ఎక్కువ అమౌంట్, ఒక మనిషి డెత్ అయినప్పుడు ఎక్కువ అమౌంట్ వాళ్ళ ఫ్యామిలీకి నామినీకి వచ్చేలాగా డిజైన్ చేసి ఉంటుంది అనమాట. అయితే టర్మ్ ఇన్సూరెన్స్ అనేది మనకు వచ్చేసి ఒక టర్మ్ అనేది ఉంటుందన్నమాట. సపోజ్ అది ఒక ముప్పై ఏళ్ళు వయసు కలిగిన ఒక వ్యక్తి తన లైఫ్ టైం రిస్క్ కవరేజ్ కావాలి అనేసి ఒక పాలసీ కోసం చూస్తుంటే గనక అతను టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. అతని అతను ఎంత టర్మ్ తీసుకోవాలి అనేది అతని మీద ఆధారపడి ఉంటుంది. సపోజ్ అతనికి ఒక థర్టీ ఇయర్స్ ఏజ్ ఉన్నాయి. థర్టీ ఇయర్స్ ఏజ్ ఉంటే అతను నాకు ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అంటే యాభై ఐదు సంవత్సరాల వరకు నాకు రిస్క్ కవరేజ్ చాలు అనుకున్నప్పుడు అతను ఏం చేయాలంటే twenty five years term insurance తీసుకోవాలి. సో ఆ twenty five years term insurance ఎలా వర్క్ చేస్తుంది అంటే, సో ఇప్పుడు సపోజ్ ఒక వన్ సిఆర్ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నారనుకోండి.
Twenty five years. So one one C R term insurance twenty five ఇయర్స్కి తీసుకుంటే థర్టీ ఇయర్స్ ఉన్న ఏజ్ వ్యక్తి, థర్టీ ఇయర్స్ ఏజ్ ఉన్న ఒక వ్యక్తి ఒక కోటి రూపాయల టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు అతను ఏం చేస్తాడంటే ప్రతి ఇయర్ ఇయర్లీ ప్రీమియం అనేది పే చేయాలి. ఇలా twenty five years premium pay చేయాలి. సో ఈ టర్మ్ ఇన్సూరెన్స్లో ఏంటంటే చాలా తక్కువ పేమెంట్తో సపోజ్ అప్రాక్సిమేట్గా ఒక twenty thousand twenty five thousand per year. So ఆరు నెలలకు పే చేసుకుంటే ఒక పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలతోటి ఒక కోటి రూపాయల పాలసీ అయితే అతనికి వస్తుంది. సపోజ్ తీసుకున్నప్పుడు వెంటనే ఏదైనా రిస్క్ జరిగిందనుకోండి, తీసుకున్న తర్వాత వన్ ఇయర్కో టూ ఇయర్స్కో ఏదన్నా రిస్క్ జరిగి అతను చనిపోయాడు అనుకోండి. సో ఇక్కడ ఏదైతే మెన్షన్ చేసిన వన్ సిఆర్ అనేది అయితే ఉందో టర్మ్ ఇన్సూరెన్స్, అది ఇక్కడ నామినీకి అయితే పే చేయడం జరుగుతుంది. నామినీ నామినీకి అయితే పే చేయడం జరుగుతుంది అనమాట. అయితే ఇందులో కొంతమందికి ఉన్న డౌట్ ఏంటంటే, సో సపోజ్ ఈ policy twenty five years term పెట్టుకున్నారు కాబట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్గా పే చేసేసినాక ఇంకా తర్వాత ఏమీ రావు అనేసి అనుకుంటారు. కాబట్టి యాక్చువల్గా వాస్తవం అయితే ఇందులో ఏమీ రావండి. సో ఎందుకంటే ఇది మధ్యలో రిస్క్ కవరేజ్, రిస్క్ జరిగినప్పుడు ఎక్కువ రిటర్న్స్ ప్లా ఫ్యామిలీ సఫర్ కాకుండా ఉండడం కోసం ఇది ప్రతి వ్యక్తి తీసుకునే పాలసీ అనమాట. సపోజ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అండి, అప్రాక్సిమేట్గా పేమెంట్ వచ్చేసి ఒక ట్వంటీ థౌజండ్ అట్లా పే చేశారు అనుకోండి. ఇయర్కి ట్వంటీ థౌజండ్ అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్కు మనకు ఎంత అవుతుంది అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్కు ట్వంటీ థౌజండ్ అంటే ఫైవ్ ల్యాక్స్. ఫైవ్ ల్యాక్స్ మనం పే చేస్తున్నాం టోటల్ మన రిస్క్ కోసం. ఒక కోటి రూపాయల పాలసీ కోసం మనం ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో పోగొట్టుకునేది ఏదైనా ఉందంటే అది ఐదు లక్షలు, నెలకి సంవత్సరానికి ఒక ఇరవై ఐదు వేలు. సో ఇది ఇప్పుడు మన సబ్జెక్ట్ ఏంటంటే ఈ టర్మ్ ఇన్సూరెన్స్లో ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్గా పే చేసేసినాడు, అతను బ్రతికే ఉన్నాడు, ఫ్యామిలీతోనే ఉన్నాడు. సో ఆ ఏజ్లో fifty five fifty six years ఏజ్లో పిల్లలు అనేది చదువులు పూర్తయిపోయి ఉంటాయి, సెటిల్ అయిపోయి ఉంటారు. కాబట్టి మీ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఆ ఏజ్లో ఉండదు వాళ్ళకు. కాబట్టి అప్పటి వరకు మీకు వాళ్ళు మీరు ఉండి మీరు వాళ్ళవన్నీ బాగోగులు చూసుకున్నారు అంటే సో ఇంకా వాళ్ళకి ఏ ఫైనాన్షియల్ ఇబ్బంది రావు లేదనేసి, సో మీరు లైఫ్ సాటిస్ఫై అయిపోయిందని. అలా కాకుండా మధ్యలో ఏదన్నా జరిగితే వాళ్ళు ఇబ్బందులు పడకుండా ఉండాలి, వాళ్ళు సేమ్ లైఫ్ని లీడ్ చేయాలన్న కాన్సెప్ట్తోనే ఈ టర్మ్ ఇన్సూరెన్స్ అనేది వచ్చింది. సో ఫ్రెండ్స్, కాబట్టి రిటర్న్స్ రావట్లేవు అనేది పక్కన పెట్టేస్తే ఇది రిస్క్ కవరేజ్ పరంగా చూసి తీసుకోవాల్సిన మొట్టమొదటి ఇన్స్ట్రుమెంట్ టర్మ్ ఇన్సూరెన్స్ అనమాట. సో ఇది నా ఫస్ట్ వీడియో అనమాట ఈ ఫై ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్కి సంబంధించి. నేను ఇప్పుడు మీకు జస్ట్ టర్మ్ ఇన్సూరెన్స్ ఏంది అనేది మాత్రమే చెప్పాను. ఇక్కడ నంబర్ ఒకటి డిస్ప్లే మీద నా నంబర్ అయితే మీకు ఇస్తున్నా, ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. అలానే టర్మ్ ఇన్సూరెన్స్ ఏది తీసుకుంటే బాగుంటుంది అనేది నేను ఒక మంచి టర్మ్ ఇన్సూరెన్స్ నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. Thank you.